శరీరం గురించి మనకు తెలిసిన దానికంటే ఇంకా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మన శరీరం గురించి మనకు తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలతో పాటు బంగారం గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మానవ శరీరం ఒక సంక్లిష్టమైన నిర్మాణం. అలాగే ఇది ఓ రహస్యం గూడు. మరింత ముందుకెళ్తేనే ఓ ఖనిజాలకు నిధి. శరీరం గురించి మనకు తెలిసిన దానికంటే ఇంకా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. శరీరానికి సంబంధించి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. మానవ శరీరంలో మనకి తెలియని ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. వాటి గురించి తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. మనిషి శరీరంలో ఇనుము మాత్రమే కాదు, బంగారం కూడా ఉంటుంది. మీకు ఈ సమాచారం వింతగా లేదా ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మన శరీరంలో ఎంత శాతం బంగారం ఉంది, మానవ శరీరంలో ఐరన్ దేనితో సమానం, శరీరంలో ఉండే ఖనిజాలు ఏంటి, సముద్రంలో అత్యధికంగా బంగారు నిల్వలు ఉన్నాయా, శరీర మాధ్యం కలు ధర్మ సాధనం అంటే ఏంటి అనే అనేక విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Let's get into the video. మన శరీరంలో ఎంత శాతం బంగారం ఉంది? మానవ శరీరంలో బంగారం కూడా కనిపిస్తుంది, కానీ దాని పరిమాణం చాలా తక్కువగా ఉంటుంది. దాదాపు సున్నా పాయింట్ రెండు మిల్లీ గ్రాములు శరీరంలో లభించే బంగారం చాలా వరకు రక్తంలో కరిగిపోతుంది. మనిషి శరీరంలోనే కాకుండా ఆవు మూత్రంలో కూడా బంగారం ఉంటుంది. ఇక్కడ కూడా పరిమాణం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి దీనిని మనం బంగారంగా మార్చుకోలేము, ఉపయోగించుకోలేము. ఇక మానవ శరీరంలో ఐరన్ దేనితో సమానం? మానవ శరీరంలో వివిధ మూలకాలు కనిపిస్తాయి. శరీరంలో బంగారం పరిమాణం చాలా తక్కువగా ఉన్నప్పటికీ మన శరీరంలో బంగారం కంటే కొద్ది పరిమాణంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. గోర్లు పెరిగేందుకు ఐరన్ సహాయపడుతుంది. మానవ శరీరం గురించి ఇప్పటి వరకు తెలుసుకున్న దానికంటే మరింత సమాచారం తెలియాల్సి ఉంది. దీనిపై శాస్త్రవేత్తలు నిరంతరం పరిశోధనలు చేస్తున్నారు. రాబోయే కాలంలో మానవ శరీరానికి సంబంధించిన అన్ని రహస్యాలు కూడా బయటపడతాయని పరిశోధకులు అభిప్రాయపడుతున్నారు. ఇక శరీరంలో ఉండే ఖనిజాలు ఏంటి? ఖనిజ లవణాలు మన శరీరంలో జీవక్రియలను, కణాల కణజాల సంరక్షణకు, ఇంకా మన ఆరోగ్యానికి దోహదం చేసే ఇతర కార్యకలాపాలకు పరిరక్షించే సూక్ష్మక పోషకాలు. ఇవి చిన్న మోతాదులో అవసరమైనప్పటికీ వాటి ప్రాముఖ్యత చాలా ఎక్కువ. అయితే స్థూల ఖనిజ లవణాలు అంటే calcium, phosphorus, magnesium, chlorine, sulphur, potassium, సోడియంలు. ఇవి మన శరీరంలో సున్నా పాయింట్ సున్నా ఐదు శాతం ఉంటాయి. ఇక సూక్ష్మక ఖనిజ లవణాలు మన శరీరంలో సున్నా పాయింట్ సున్నా ఐదు శాతం కంటే తక్కువగా ఉండే ఖనిజ లవణాలను సూక్ష్మక ఖనిజ లవణాలు అని అంటారు. వీటినే ట్రేస్ ఎలిమెంట్స్ అని కూడా అంటారు. Iron, iodine, zinc, copper, fluorine, selenium, chromium, కోబాల్ట్లను సూక్ష్మక ఖనిజ లవణాలు అని అంటారు. ఇక సముద్రంలో అత్యధికంగా బంగారు నిల్వలు ఉన్నాయా? అవును, మీరు విన్నది నిజమే. బంగారం నిల్వల విషయానికి వస్తే భూమిపై మైనింగ్ ద్వారా బంగారం లభిస్తుంది. బంగారం చాలా భూమాకాశాలలో దొరుకుతుంది. కానీ అంతకంటే ఎక్కువ మొత్తం సముద్రంలో దొరుకుతుంది అంటే మీరు ఆశ్చర్యపోతారు. సముద్రంలో అతిపెద్ద బంగారు నిల్వ ఉంది. కానీ దానిని వెతికి తీసేందుకు అధిక వ్యయం, శ్రమ, సమయం పడుతుంది. అందుకే దానిపై మనిషి సాహసం చేయడం లేదు. ఇక శరీర మాధ్యం కలు ధర్మ సాధనం అంటే ఏంటి? మనిషి మనుగడకు శరీరమే ఆధారం. శరీరం లేకుండా మిగతా అవయవాలు, ఇంద్రియాలు ఉండలేవు. శరీర మాధ్యం కలు ధర్మ సాధనం అని మన పెద్దలు ఎప్పటి నుంచో చెప్తుంటారు. అంటే ఏదైనా చేయాలంటే ఈ శరీరం ఉండాలని దాని అర్థం. అందుకే మంచి పనులు ఈ శరీరం ఉండగానే చేయాలని చెప్తూ ఉంటారు. అయితే కేంద్రియాలకి పని కావాలి, వ్యాయామం కావాలి, పోషణకు మద్దనలు కావాలి. ఆరోగ్యకరమైన శరీరం లేనిదే సాధన కుదరదు. అందుకే మన శరీరం చాలా గొప్పది. ఇందులో పంచభూతాలు ఇమిడి ఉంటాయని అంటుంటారు భారతీయులు. ఇక మన శరీరంలో బంగారం ఉండడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.